ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించాలంటూ తెలుగునాట ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో ఎంఆర్పిఎస్ మూడు దశాబ్దాలుగా పోరాడుతోంది. దళితులను విభజించేందుకు పాలక వర్గాలు పన్నిన కుట్రే వర్గీకరణ అంటూ మాల మహానాడు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించిన విషయం కూడా తెలిసిందే. సుదీర్ఘకాలంగా రగులుతున్న ఈ వివాదానికి ముగింపు పలుకుతూ సుప్రీంకోర్టు విస్పష్ట తీర్పు వెలువరించింది. ఎస్సీలంతా ఒకటే, వర్గీకరణ చెల్లదు అన్న ఇరవై ఏళ్ల క్రితం కిందటి స్వీయ ఉత్తర్వులను సుప్రీంకోర్టు ఇచ్చింది. ఉత్తర్వులను సర్వోత సర్వోన్నత న్యాయస్థానం పక్కన పెట్టింది. చారిత్రక అనుభవపూర్వక ఆధారాల ప్రకారం షెడ్యూల్డ్ కులాలన్నీ ఏకసదృశ్యం కావు కాబట్టి వాటిని హేతుబద్ధంగా వర్గీకరించే అధికారం రాష్ట్రాలకు ఉందని ఇది తాజాగా తేల్చి చెప్పింది. సుప్రీం ఆదేశాల స్ఫూర్తికి అనుగుణంగా భావి కార్యాచరణ ఉపక్రమించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద పడింది. ఈ వర్గీకరణ ప్రక్రియ రాష్ట్రాలలో రాజకీయ చర్చను రాజేసే ప్రమాదం ఉంది. మాలా మాదిగల మధ్యగా షెడ్యూల్డ్ కులాలు చీలిపోవటమే కాకుండా రాజకీయ పార్టీల మద్దతును కోరవచ్చు. రాజకీయ పార్టీలు బహిరంగంగా ఒక వర్గానికి మద్దతు ఇవ్వకపోయినా పరోక్షంగాను ఇతర మార్గాలలోనూ మద్దతు ఇస్తూ ఇస్తూ ఉంటాయి. తెలుగు రాష్ట్రాలలో పరిస్థితులను పరిశీలిస్తే మాదిగల కంటే మాలలు ఎక్కువగా రిజర్వేషన్ ఫలితాలను అనుభవించారు. గిరిజనుల్లో కూడా ఇదే జరుగుతోంది. కొన్ని తెగలు గిరిజనులు రిజర్వేషన్లను ఎక్కువగా సొంతం చేసుకుంటున్నాయి. ఇక అగ్రవర్ణాల పరిస్థితి గమనిస్తే బ్రాహ్మణులు, కమ్మవారు అత్యధికంగా విద్యాసంస్థల్లోనూ ఉద్యోగాల్లోనూ అవకాశాలను సొంతం చేసుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు పరిస్థితి కొంత మార్పులు వచ్చాయి, వస్తున్నాయి. ప్రపంచంలో చాలా దేశాలు తమ దేశంలోని నల్లవారికి, మూలవాసులకు, గిరిజనులకు న్యాయం చేయటంలో విఫలమయ్యాయి. ఇండియా ఈ విషయంలో రిజర్వేషన్ల ద్వారా అనేక దేశాలకు మార్గదర్శకత్వం వహించిందన్న విషయాన్ని గమనించాలి. తాజాగా ఏడుగురు న్యాయమూర్తులు సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన చారిత్రాత్మక తీర్పుతో షెడ్యూల్డ్ కులాల తెగల రిజర్వేషన్ల వర్గీకరణపై బిగుసుకున్న పీటముడి విడిపోయింది. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి చేసిన పోరాటం మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో తలెత్తిన అనేక ఇవే మోస్తరు డిమాండ్లు, జరిగిన జనాందోళనలు అన్నీ ఈ తీర్పుతో ఒక కీలకమైన విజయం సాధించాయి. ఇప్పుడు రాష్ట్రాలు వాటి వాటి సొంత పరిస్థితులను బట్టి ఎస్సీ, ఎస్టీ తెగల రిజర్వేషన్లో ఉపవిభజన చేయవచ్చు. కాకపోతే యథేచ్ఛగా ఇష్టాయిష్టాలను బట్టి కాకుండా వాస్తవమైన లెక్కింపదగిన సమాచారం ఆధారంగా మాత్రమే ఉపవిభజన జరగాలని సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది. ఈ తీర్పులో మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే షెడ్యూల్డ్ కులాలు తెగల రిజర్వేషన్లో క్రీమీ లేయర్ ప్రాతిపదికన అమలు చేయాలన్నది ఆదేశం. రిజర్వేషన్లు అర్హులకే అందాలన్న విలువలకు అనుగుణమైనది ఈ క్రీమీ లేయర్ పరిగణన. షెడ్యూల్డ్ తెగల రిజర్వేషన్ల వర్గీకరణ కూడా దారి సుగమం చేస్తున్న ఈ తీర్పు వల్ల అనేక రాష్ట్రాల్లో కొత్త ఆకాంక్షలు, ఆందోళనలు, ఉద్యమాలు చెలరేగవచ్చు.
E V Chinnaiah versus state of Andhra Pradesh రెండు వేల నాలుగు నాటి ఈ కేసు తీర్పులో ఐదుగురు సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం వర్గీకరణ చెల్లదని చెప్పింది. ఆ రాజ్యాంగంలో మూడు వందల నలభై ఒకటి అధికరణం షెడ్యూల్డ్ కులాలు తెగల జాబితా నిర్ణయాన్ని రాష్ట్రపతికి దగలుపరిచిందని, దాన్ని రాష్ట్రాలు ఉల్లంఘించలేవని ఆ తీర్పు సారాంశం. ప్రస్తుతం పంజాబ్ ప్రభుత్వం వేసిన వ్యాజ్యం మీద వచ్చిన తీర్పులో రెండు వేల నాలుగు నాటి తీర్పునే తప్పుపట్టారు. వర్గీకరణ అన్నది జాబితా సవరించడం కాదని, అణగారిన తరగతులు ఏకరూప తరగతులు కావని, వాటిలోని అంతరాలు ఉంటాయని, ఏ రకంగానూ వర్గీకరణ రాజ్యాంగ నియమాలను ఉల్లంఘించినట్లు కాదని చెబుతూ షెడ్యూల్డ్ కులాలు తెగల రిజర్వేషన్లలో రాష్ట్రాలు ఉపజ ఉపవిభజన చేసుకోవచ్చునని చెప్పింది. చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పుతో విభేదిస్తున్నామని ఈ కేసులో ఐదుగురు సభ్యుల బెంచ్ రెండు వేల ఇరవైలోనే అభిప్రాయపడటంతో ఈ వ్యాజ్యాన్ని ఏడుగురు సభ్యుల బెంచీకి నివేదించారు. రెండు తెలుగు రాష్ట్రాలు సుప్రీంకోర్టు తీర్పును అనుగుణంగా వర్గీకరణ చేపట్టడానికి ముందుకు రావడాన్ని హర్షించాలి. ఈ కేసులో పిటిషనర్లు అనేక రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అవి అన్నీ వెంటనే నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలేవు చర్యలేవీ లేవు. కానీ బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో నిర్ణయాలు ఎలా ఉంటాయో చూడవలసి ఉన్నది. ఏది ఏమైనా విపత్తుల వివక్షితులలో అంతర్గత వివక్ష ఉండరాదనే సహజ సూత్రం నెగ్గింది. ఈ ఉద్యమం వల్ల దళిత ఉద్యమంలో కొన్ని పొరపచ్చాలు, అనైక్యత ఏర్పడిందని బాధపడేవారు ఉన్నారు. ఇప్పుడు ఈ తీర్పు తరువాత అంతా వాస్తవాన్ని అంగీకరిస్తారని, బలశాలి అయిన సమిష్టి దళిత సమాజంగా రూపొందుతుందని దళిత వర్గాలలోని ఆలోచనా పరులు భావిస్తున్నారు. తరతరాలుగా సాంఘిక దోపిడీకి బలవుతున్న అణగారిన వెనుకబడిన వర్గాల సముద్ధరణకు విద్యా, ఉద్యోగాల వంటి వాటిల్లో రిజర్వేషన్లు కల్పించాల్సిన అగత్యాన్ని రాజ్యాంగ నిర్మాతలు అర్థం చేసుకున్నారు. ఆ మేరకు తాడిత పీడిత ప్రజానీకానికి చేయూతనిస్తూ రిజర్వేషన్లకు రూపకల్పన చేశారు. అవి ఎవరికీ ఆపన్న హస్తాలు కావాలని జాతి నేతలు ఆశించారో ఆ మేరకు అందరికీ పూర్తి న్యాయం జరగటం లేదన్న అభిప్రాయాన్ని యాభై ఏళ్ల క్రితమే వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరిస్తూ పంజాబ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్ణయం తీసుకుంది. ఆపై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సైతం అదే బాట పట్టింది. చారిత్రక ఆధారాలు పరిశీలిస్తే ఎస్సీ వర్గంలో ఉన్న వారంతా నిజానికి ఒకే వర్గం కాదని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్, జస్టిస్ మిశ్రాతో కూడిన మిశ్రాతో కలిసి స్వయంగా రాసిన తీర్పులో పేర్కొన్నారు. కులాలను వర్గీకరించడం రాజ్యాంగంలోని పద్నాలుగవ అధికరణలో పేర్కొన్న సమానత్వ హక్కును ఉల్లంఘించినట్టు కాదని చెప్పారు. ఎస్సీ కులాల్లో కొత్తగా ఏదైనా కులాన్ని చేర్చే హక్కు పార్లమెంటుకు ఉంటుందని చెప్పి ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రెండుకు ఎస్సీ కులాల వర్గీకరణ విరుద్ధం కాదని అన్నారు. రాష్ట్రాలకు ఆర్టికల్ పదిహేను వివక్ష లేని ఆర్టికల్ పదహారు సమాన అవకాశాల కింద ఆయా వర్గాల వెనుకబాటుతనాన్ని గుర్తించి రిజర్వేషన్లు కల్పించే అధికారం ఉంది.
ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిలో పేర్కొన్న కులాలను వేరు చేసి చూడడానికి హేతుబద్ధమైన సూత్రం ఉన్నప్పుడు, ఆ సూత్రం వర్గీకరణ లక్ష్యంతో సంబంధం కలిగి ఉన్నప్పుడు వర్గీకరణ చేపట్టవచ్చునని చెప్పారు. నిజమైన సమానత్వాన్ని సాధించడానికి ఉపవర్గీకరణ మార్గం అయినప్పుడు వర్గీకరణ రాజ్యాంగబద్ధమే అవుతుందన్నారు. లభిస్తున్న డేటాను బట్టి చూస్తే ఎస్సీ కులాల మధ్య అసమానతలు ఉన్నాయని, ఆ కులాలు వర్గంగా అవతరించిన ఒకే రకమైన కులాలు కాదని, ఎస్సీ కులాలను ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ద్వారా కలిపినంత మాత్రాన విభజించడం కుదరనంత ఏకరూప వర్గంగా ఏర్పడవని కూడా న్యాయమూర్తులు స్పష్టం చేశారు. కేవలం చట్టపరంగా ఇతర కులాలతో వేరు చేసి చూపడం అనే పరిమిత లక్ష్యంతోనే ఎస్సీ కులాలను ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రూపంలో ఒక చోట కలిపారని వివరించారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాతినిధ్య విషయంలో గణించదగ్గ విశ్వసనీయమైన సమాచారం ఆధారంగానే వర్గీకరణ చేయవచ్చునని చెప్పారు. అంటే ఇప్పుడు నేను అనుకోవడం, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ శాఖల్లోనూ వివిధ కార్పొరేషన్లోనూ మాలలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు, ఇతరులు ఎంతమంది ఉన్నారు గణాంకాలను సేకరించాల్సిన అవసరం వస్తుంది. ఇప్పటికే ఎస్సీ కులాల జాబితాలో ఉన్న ఏ కులానికైనా ఎస్సీ కులాలకు వర్తించే లబ్ధి చేకూరకుండా వర్గీకరణ చేపడితే రాజ్యాంగం విరు విరుద్ధం అవుతుందని స్పష్టం చేశారు. బాగా వెనుకబడిన కులాలకు అధిక ప్రాధాన్యం లభించేట్లు చూడాల్సిన రాష్ట్ర ప్రభుత్వాలదేనని జస్టిస్ గవాయ్ అన్నారు. ఎస్సీ ఎస్టీల్లో కొంతమంది వ్యక్తుల రిజర్వేషన్ ఫలితాలు అనుభవిస్తున్నారని వ్యాఖ్యానించారు. వందల ఏళ్ల అణచివేతను ఎదుర్కొన్న ఎస్సీ ఎస్టీ కులాల్లోనూ అంతరాలు ఉన్నాయని క్షేత్రస్థాయిలో కనిపిస్తున్న వాస్తవాలను కాదనలేమని కూడా న్యాయమూర్తులు భావించారు. రిజర్వేషన్లకు రాజ్యాంగంలోని మూడు వందల నలభై ఒకటి అధికరణే ప్రాతిపదిక అని ఈవి చిన్నయ్య కేసులో సుప్రీంకోర్టు భావించడమే మౌలిక లోపమని జస్టిస్ గవాయి వ్యాఖ్యానించారు. రిజర్వేషన్ల కోసం కులాలను గుర్తించే పని మాత్రమే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి చేస్తుందని చెప్పారు. ఒక పెద్ద వర్గంలో భాగమైన మరో ఉపవర్గం వివక్షను ఎదుర్కొన్నందునే ఉపవర్గీకరణ చేయాల్సి ఉంటుందని స్పష్టంగా ఈ తీర్పులో పేర్కొన్నారు. దేశంలో నిజానికి పన్నెండు వందల షెడ్యూల్డ్ కులాలు, ఏడు వందల పదిహేను షెడ్యూల్డ్ తెగలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నియమించిన కమిషన్లన్నీ వర్గీకరణకు అనుకూలంగానే నివేదికలు ఇచ్చాయి. పంజాబ్, హర్యానా రాష్ట్రాలలో ఎస్సీ వర్గీకరణ నిర్ణయం తరువాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పడిన జస్టిస్ రామచంద్రరాజు కమిషన్, అటు తర్వాత కేంద్ర ప్రభుత్వం నియమించిన ఉషా మెహ్రా కమిషన్లు అలాంటి సిఫార్సులు ఇచ్చాయి. ఎస్సీల్లోని అన్ని కులాల్లోనూ సమాన ప్రాధాన్యం దక్కాలని సూచనలు చేశాయి ఈ కమిషన్. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మందకృష్ణ మాదిగ చేసిన దండోరా ఉద్యమానికి తొలి దశలో ప్రోత్సహించారు. అప్పట్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వర్గీకరణకు మద్దతు పలికారు.
వర్గీకరణ కోసం మాదిగలు పోరాటం చేస్తుంటే మాలలు రోగ్ డైట్కి అడ్డు చెప్పేవారన్నమాట నిజమే. కానీ కొంతకాలంగా వారు మనసులు మారినట్లుగా కనిపిస్తున్నది. మాదిగ పోరాటాలను ఎవరూ అడ్డుపడలేదు. ఇకపై ఉమ్మడి ప్రయోజనాల కోసం ఎస్సీలందరూ కలిసి పోరాడాల్సిన అవసరం ఉంటుందని వారు గుర్తిస్తున్నారు. రెండు వేల నాలుగులో తెచ్చిన చట్టాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తే సరిపోతుందని కూడా మాదిగ పోరాట సమితి వర్గాలు చెప్తున్నాయి. ఇక తెలంగాణలో అంటే రెండు వేల నాలుగులో కాంప్రహెన్సివ్ ప్రొవిజన్స్ క్రియేట్ చేశారు చట్టాన్ని. ఇక తెలంగాణలో కొన్ని నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాల్సి ఉంటుంది. వర్గీకరణ పూర్తయ్యే వరకు ఉద్యోగ నియామకాలు చేపట్టవద్దని ప్రభుత్వాలకు మాదిగ పోరాట సమితి విజ్ఞప్తి చేస్తున్నది. అంటే ఇప్పుడు వివిధ ఉద్యోగాల్లో రిక్రూట్మెంట్ చేసుకోవటానికి ముందే ఈ వర్గీకరణ మీద ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు.